చూసారా ఎంత క్వాలిటీ ఉందో, పట్ట పగలండి ఇది మనకి. ఓకేనండి, మనకైతే నాన్ స్టాప్ గా పార్సిల్స్ అయితే వస్తూనే ఉన్నాయి. ఇది చెప్పాను కదా మోస్ట్ వాంటెడ్ ప్రొజెక్టర్ అని, చాలా మంది అయితే దీన్ని అడుగుతున్నారండి. అందుకే నేను మళ్ళీ ఆర్డర్ పెట్టాను. నాలుగో తారీఖు కూడా మళ్ళీ రెండు ఆర్డర్ పెట్టానండి. ఇవి ఆల్రెడీ సేల్ అయిపోయినాయి. మనం దీన్ని నూజివీడు గుంటూరు పంపించాలి. ఓకే, అన్బాక్సింగ్ చేస్తాను. మళ్ళీ నాలుగో తారీఖు అయితే మనం ఆర్డర్ పెట్టాం, వాటికి కూడా వాంటెడ్ ఉంది. వాళ్ళు ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది వేలు అమ్ముకున్నా సరే మన సబ్స్క్రైబర్స్ కి ఇరవై ఐదు వేల ఐదు వందలకే నేనైతే మాట్లాడాను. అదే విధంగా పంపిస్తున్నాను కూడా. కావాలంటే మాత్రం వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, హాయ్ అని పెట్టండి, నేను రిప్లై ఇస్తానండి. ఇవేనండి రెండు ప్రొజెక్టర్లు అయితే వచ్చినాయి చూడండి. రెండు నేను ఒకసారి అన్బాక్సింగ్ చేస్తున్నాను. యాజ్ యూజువల్ మనకి యాక్సెసరీస్ అయితే వచ్చినాయి, చూద్దాం ఏమున్నాయో. ఒక manual book, cleaning cloth, H D M I cable, A C card, ఒక రిమోట్ అండి. చెప్పాను కదా మనకిది విత్ బ్యాటరీస్తో వస్తుంది అనమాట. డ్యూరోఫ్లెక్స్ బ్యాటరీతో అయితే వచ్చిందండి. ఈ బాక్స్లో కూడా చూద్దాం. ఓకే, రెండు ప్రొజెక్టర్లకి సంబంధించి వారంటీ కార్డులు వచ్చినాయి. సేమ్ మాన్యువల్ బుక్, దీనిలో క్లీనింగ్ క్లాత్ అయితే ఇవ్వలేదండి. ఓకే, పర్వాలేదు. మనకి H D M I card, A C card, remote with batteries తోనండి. చూపిస్తాను. ఇది కూడా డ్యూరోసెల్ బ్యాటరీస్ అన్నమాట. ఓకేనండి, ఇలా రెండు ప్రొజెక్టర్లు వచ్చినాయి అనమాట. ఓకేనండి, వీటినైతే మనం ఇప్పుడు చెక్ చేద్దాం. ఇక్కడ చూడండి, మీకు కర్టెన్స్ మాత్రమే ఉన్నాయండి, అంతా వెలుతురే ఉంది. ఇక్కడ మనకి లైట్ కూడా వేసి ఉందన్నమాట చూడండి.
చూడండి, స్క్రీన్ మీద మనకి బయట నుంచి వెలుతురు కూడా బాగా పడుతుందండి. అయినా చెక్ చేద్దాం. ఓకేనండి, చూశారు కదా, మనకి అక్కడ లైట్ వేసి ఉంది, ఇక్కడ కర్టెన్స్ ఉన్నాయి, వెలుతురు అయితే వస్తుంది. స్క్రీన్ చూడండి, మనకి నేను ప్రొజెక్టర్ అయితే ఆన్ చేస్తున్నాను చూడండి. ఓకే, మనకి toptro అని ఇక్కడ బ్రాండ్ నేమ్ అయితే పడిందండి. ఓకే, స్మార్ట్ ప్రొజెక్టర్ అని పడింది. ఇవి four G B RAM one twenty eight G B ROM అండి, గుర్తుంచుకోండి. ఇవైతే మనకి ఇప్పుడు ఆన్లైన్ లో అవైలబిలిటీలో లేవు, బయట కూడా లేవండి. నాలుగు పీసులు ఉంటే ఆ నాలుగు పీసులు నేనే ఆర్డర్ పెట్టాను మన సబ్స్క్రైబర్స్ కోసం. ఇప్పుడు రెండు వచ్చినాయి, రేపు నాలుగో తారీఖు రెండు వస్తాయండి. ఓకే, ఇంటర్ఫేస్ చూసారు కదా, ఎవ్రీథింగ్ ఓకేనండి. ఓకే, బాగానే ఉంది. మనకి లైట్ వేస్తున్నా, బయట నుంచి వెలుతురు వస్తున్నా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. డిఫాల్ట్ లో కూడా మనకి క్వాలిటీ చాలా చక్కగా ఉంది. ఇవి మనకి ఆన్లైన్ లో అందుబాటులో లేవండి. Four G B RAM one twenty eight G B ROM variant అయితే అందుబాటులో లేదు. నాలుగుంటే నేను తెప్పించాను మన సబ్స్క్రైబర్స్ కోసం. రెండైతే ఆర్డర్ ఉన్నాయండి, ఇంకో రెండు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మనకి ఇప్పుడు ఆన్లైన్ లో four G B RAM one twenty eight G B ROM అందుబాటులో లేదు. Three G B RAM one twenty eight కానీ three G B RAM sixty four variant కానీ అయితే అందుబాటులో ఉందండి. ఓకే, ఎవ్రీథింగ్ ఓకేనండి. ఇప్పుడు దీని వేరియంట్ ఒకసారి మనం చూద్దాం. అబౌట్లోకి వెళ్దామండి. మనకి ఇక్కడ చూడండి, ఆండ్రాయిడ్ వర్షన్ అయితే ట్వెల్వ్ ఉంది, four G B RAM one twenty eight G B ROM రెండు వేల ఇరవై ఐదు మోడల్ అండి. ఓకే, చూశారు కదా, అది కూడా చెక్ చేద్దాం. నేను రెండవ ప్రొజెక్టర్ కూడా ఆన్లో పెట్టాను. ఇక్కడ వన్ టీబీ హార్డ్ డిస్క్ అయితే నేను కనెక్ట్ చేశాను చూడండి. ఓకే, ఇప్పుడు ఆన్ చేద్దాం. ఓకే, ఆన్ అయిందండి. చూడండి ఎంత బ్రైట్ ఉందో చూడండి. మనకి పగలండి చూడండి, ఇది మొత్తం ఓపెన్. ఓకేనండి, ఇప్పుడు నేను యూఎస్బిలోకి వెళ్తున్నాను, అంటే మీడియా సెంటర్లోకి వెళ్తున్నాను. వీడియో ఆన్ చేస్తాం ఏదన్నా. ఇదిగోండి, ఎక్స్టర్నల్ హార్డ్ డిస్క్ అయితే కనెక్ట్ అయిందండి ఇక్కడ.
కుటీరం అమృతాలు కురి.
మ్యూట్ చేస్తున్నానండి, ఎందుకంటే కాపీరైట్ కంటెంట్ వస్తుంది. ఇక్కడైతే మనకి సాంగ్స్ ఉన్నాయండి. ఇవి మన పర్సనలైజ్డ్, మన పర్సనల్ ఫంక్షన్స్ అండి. బ్యాక్ వెళ్దాం. నేను మ్యూట్లో పెట్టానండి సౌండ్, అందుకని మనకి సౌండ్ అయితే రాదు. చూడండి సార్, పట్ట పగలు మనకి ఎంత క్వాలిటీ ఉందో చూడండి ఇక్కడ. ఓకేనండి, చూశారు కదా, క్వాలిటీ అయితే చాలా చక్కగా ఉంది చూడండి. పట్ట పగలు మనకి చాలా చక్కగా క్వాలిటీ ఉందండి. ఇది మనకి inbuilt four K H D R support చేస్తుంది, గుర్తుంచుకోండి. ఫైర్ స్టిక్ లో కూడా ఫోర్ కే హెచ్డిఆర్ సపోర్ట్ చేస్తుంది. మనకి పెన్ డ్రైవ్ లో కానీ హార్డ్ డిస్క్ లో కానీ ఫోర్ కే సపోర్ట్ చేస్తుంది. చాలా చక్కగా ఉంటుందండి. థర్టీ థౌజండ్ లూమియన్స్ పైనే బ్రైట్నెస్ ఉంటుంది. మనకి four G B RAM, one twenty eight G B రోమ్తో వస్తుంది. ఇది మనకి బెస్ట్ చాయిస్ అండి, మోస్ట్ వాంటెడ్ అండి. ఇప్పుడైతే స్టాక్ కూడా అయిపోయింది, ఆన్లైన్ లో స్టాక్ లేదు, ఆఫ్లైన్ లో కూడా స్టాక్ లేదండి. నాలుగు పీసులు ఉంటే మనం తెప్పించాం, రెండు ఇచ్చేసాం ఆల్రెడీ, ఇంకా రెండు పీసులే మన దగ్గర ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే నా వాట్సాప్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. నేనైతే మీకు కార్గోలో అయినా పంపిస్తాను, లేదా స్వయంగా వచ్చైనా తీసుకోండి. ఇరవై ముప్పై కిలోమీటర్లు లేదా నలభై యాభై కిలోమీటర్ల లోపు అయితే నేను స్వయంగా తెచ్చిస్తాను. ఓకే, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.